సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ మీ పేరు సార్?
నా పేరు కరికృష్ణమూర్తి అండి.
ఏ ఊరు సార్?
నాగాలంకను మత్స్యకారుల సొసైటీ ప్రెసిడెంట్ నేను.
ఏం చేస్తున్నారు సార్? ఏం లేదు సార్. ప్రధానంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి చంద్రబాబు గారి హయాంలో మీలాంటి మత్స్యకారుల పరిస్థితి ఎలా ఉండేది, జగన్ గారి హయాం వచ్చినాక మత్స్యకారుల పరిస్థితి ఎలా ఉంది?
chandrababu naidu హయాంలో అయితే మనకి చిన్న మాకేంటంటే సగం సబ్సిడీ మీద బోట్లు ఇచ్చేవాళ్ళు, వలలు ఇచ్చేవాళ్ళు. బోటు వల కలిపి ఐదు లక్షలు ఖరీదు, దానికి సగం సబ్సిడీ యాభై పర్సెంట్ కట్టుకుంటే యాభై పర్సెంట్ మీద మాకు బోట్లు ఏర్పడి ఆ బోట్ల మీద పది మంది బతికేవాళ్ళు, పది కుటుంబాలు. ఒక బోటు ఓనరు పది మంది కుటుంబాలు పెంచగలుగుతాడు. అట్టాటి అవకాశం ప్రభుత్వం కల్పిస్తే మేము బోటు ఓనర్గా మేమే పది మందికి ఆ ఆశ్రయం కల్పిస్తాం. ఇట్లా జనానికి మేము బోటు ఓనరే కాకుండా కళాశాలుగానే అందరం బతుకుతాం. అది మాకు కావాల్సిన ప్రభుత్వం చేయవలసిన పని ఏంటంటే మాకు ఎప్పుడూ కూడా పునాది నిలబడాలి. ఎలా బోటు వల మాకు ఇస్తే మేము దాని నుంచి మేము మా కొడుకులకో లేకపోతే మా పక్కన ఉన్న వాళ్ళకో ఇంకొక సంవత్సరంలో ఇంకో బోటు వస్తే వాళ్ళు అట్లా కొన్ని వందల లక్షల మంది అట్లా జీవనం సాగించుకోవటం మాకు ఉపయోగపడింది. ఇప్పుడు మాకు విషయం ఏంటంటే ఏట నిషేధం అని పెట్టి బోటు ఓనర్కి పదివేలే, కలాస్కి పదివేలే. ఈ ఓనర్ ఏమో అన్నీ ఖర్చులు పెట్టుకోవాలి, పదివేలు ఇస్తున్నారు. ఈ పదివేలు మాకు రెండు నెలల్లో ఏట నిషేధంలో రెండు నెలలు ఆగిపోతాం. ఈ రెండు నెలల్లో ఈ పదివేలు చాలు మాకు. దానివల్ల జీవనం గడవదు, ఏట ఆగిపోతాం. రెండు నెలలు ఆగాలి. నెలకి మాకు డ్వాక్రాలు అవి కానీ అవి కానీ లోన్లు తీసుకునే కానీ ఇవి ఉంటాయి కట్టుకోవాల్సినవి. వాటికి కొంచెం కష్టంగా ఉంది. ఈ మధ్య కాలంలో ఇంతకు ముందు కూడా ఏదన్నా మీరు వ్యాపారం చేసుకోవటానికి ఏదన్నా మీకు సౌకర్యం కల్పిస్తాం, నలభై శాతం మీద మీకు లోన్లు ఇస్తాం అనేవారు. అది మాకు ఉపయోగం పడింది. మీరు ఇచ్చినా మేము వ్యాపారాలు చేసుకోలేము, చేయలేము. మాకు వల బోటు ఈ విషయం మీదే మేము ఎక్కువ బతకడానికి మాకు అవకాశం ఉంది. అట్లా chandrababu naidu ఇచ్చినట్టుగా మీరు కూడా అట్లా ఇస్తే మేము కూడా దాని మీద జీవనం కల్పించుకుంటాం, కానీ ఈ వ్యాపారం చేసుకుని మేము చేయలేమని చెప్పి చెప్పాం. అయినా నలభై శాతమే నలభై శాతం అన్నారు. మళ్ళీ ఈ మధ్యగా తుఫాను భవనాలు కూడా అట్లా ఏం లేవు.
తుఫాను భవనాలు ఏమైనా కట్టించండి.
మాకు నాలుగు టైర్ల బళ్ళు సొసైటీల మీద ఇచ్చేవారు. అది తీసుకుని సొసైటీ కొంత ఆదాయం కల్పించుకునేవాళ్ళు. ఎట్లా మా సంఘం మీద పాట పెట్టుకుంటే ఒక యాభై వేలు పాతికేలకు సంఘానికి లాభం ఇస్తామని ఒక ఒక వ్యక్తి తీసుకుంటాడు. తీసుకుంటే సంఘానికి ఆ డబ్బులు నిలవ ఉంటాయి, ఏదన్నా ఉపయోగపడుతుంది సంఘానికి. ఈ సంఘాలు నడిపించడానికి సంఘం ప్రెసిడెంట్ కూడా ఉపయోగపడకుండా అసలు ఏమి లోన్ లేకుండా ఏమి లేకుండా కల్పిస్తున్నారు. అట్లా మాకు జీవనం మాత్రం సాగించడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. మేము బందర మీటింగ్కి వెళ్ళాలి, సొసైటీ మీద రూపాయి ఉండదు, సొంత డబ్బులతోటే వెళ్ళాలి. ఆ సొంత డబ్బులతోటే వెళ్ళాలంటే ఇల్లు చూసుకోవాలి, అక్కడ సొసైటీ పరువు నిలబెట్టాలి. మత్స్యకారుల సంఘాల నుంచి మాకు వచ్చే ఆదాయాలు ఉండవు. అలా అవుతుంటే మేము ఏ రకంగా జీవనం సాగించాలి? మేము ఎన్నోసార్లు ఏడీ గారిని జేడీ గారిని అడిగాం, ఈ రకంగా పదివేలు ఇచ్చినందువల్ల మాకు ఉపయోగం లేదండి, మీరు వల్ల నావలో బోట్లు ఎట్లా చేయండి, మేము దానివల్ల మేము ఎంతో ఉపయోగపడతాం. దాని తర్వాత ఇంకో సంవత్సరం ఇంకో కొన్ని అట్లా చేయండి, మీరు ఆ రకంగా చేస్తే మన మొన్న మూడు నెలల నాడు డెబ్బై ఐదు శాతం సబ్సిడీ మీద ఐదు లక్షల బోటు మీరు ఎంత కావాలంటే అంత పెట్టుకోండి అన్నారు. మేము అప్లికేషన్లు రాసాం, వెళ్ళి ఆ బోట్లు వస్తాయని చూసాం. ఆ బోట్లు రాకపోగా మొన్న బ్యాంక్ మేనేజర్ గారిని తీసుకుని జేడీ గారు వచ్చి మీటింగ్ పెట్టారు నాగాలంకలో. ఏమంటే ఏంటంటే లక్ష అరవై ఏళ్ళు హామీ లేకుండా ఇస్తాం, ఈ లక్ష అరవై ఏళ్ళు వడ్డీతో సుద్ధా మీరు కట్టాలి, సంవత్సరం లోపల కట్టాలి, సంవత్సరం లోపల కట్టకపోతే కుదరదు అన్నారు. మేము రెండు నెలల్లో సీజన్ అనేది ఒక నాలుగు నెలల్లో మూడు నెలల్లో ఉంటుంది, సీజన్లో కట్టగలుగుతాం. ఆ సీజన్ అయిపోయిన తర్వాత మేము కట్టలేం. కట్టలేనప్పుడు మీరు బ్యాంక్ వచ్చేసి వీళ్ళు తాళమేస్తాం లేకపోతే బోటుకు తాళమేస్తాం అంటారు. దానివల్ల ఉపయోగం లేదు. టైం పొడిగించండి, పొడిగించి దాని మీద మేము కట్టుకోగలేదు, రెండు సంవత్సరాలన్నా ఇవ్వాలి అవకాశం ఉంది, కుదరదు అన్నారు. కుదరకపోతే సరే ఎవరో కట్టుకోగలిగిన వాళ్ళు తీసుకుంటారని ఆగిపోయాం. మళ్ళీ ఈ డెబ్బై ఐదు పర్సంటేజ్ మీద పాతిక వేలు డబ్బులు కట్టుకుంటే ఇస్తానన్న బోట్లు ఉన్నాయి చూసారా, ఈరోజు ఫోన్ చేసి ఆ అప్లికేషన్లో క్యాన్సిల్ చేసి నలభై శాతమే సబ్సిడీ మీద అయితే ఆ బోట్లు ఇస్తామని చెప్పేసి ఈరోజు ఫోన్ చేశారు మా ఫిషరీస్ ఏడీ నుంచి. చేస్తే మేము ఆలోచించుకుని చెప్తామని ఒక విషయం చెప్పాం. ఇట్లా మత్స్య శాఖ నుంచి మాకు రావాల్సిన మా డిపార్ట్మెంటు మాకు ప్రత్యేకంగా మా స మా కులం కోసం డిపార్ట్మెంట్ ఏర్పాటు చేసింది. ఆ ఏర్పాటు చేసినప్పుడు మా శాఖ నుంచే మా డిపార్ట్మెంటే మాకు ఎందుకు సాయం చేయదు? ప్రతిదానికి మీరేనా? ప్రతిదానికి మీ ప్రభుత్వమేనా? మీరేనా? మీ ప్రభుత్వం పక్కాగా మీరు చేసుకోవటమేనా? మాకు ఉపయోగం, మాకు హక్కు లేదా? ఆ విధంగా మమ్మల్ని కోల్పోయేలాగా చేస్తున్నారు. దానివల్ల ప్రభుత్వం రేపు పొద్దున్న భవిష్యత్తులో కోల్పోయే అవకాశం ఎక్కువ శాతం వైసీపీ ప్రభుత్వం కనపడుతుంది.